బైక్ తీసుకో ఏం చెప్పు ఏం చేస్తావు నువ్వు ఏం కావాలి నీకు మోటార్ కావాలా బండి బండి ఏం చేస్తావు నువ్వు ఎక్కడికి పోతావు వేసుకొని మేముంచి కోరుకున్న సార్ నేను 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 ముక్కున్న సార్ మీకు ఇతరికి స్కూటర్ ఒకడు కొనేవ్వండి నేను ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకడు కొనేవ్వండి ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొని ఏమంటాను ఎలక్ట్రిక్ దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొని ఇస్తాను రెండు మూడు రోజులనే తెప్పిస్తారు కలెక్టరేట్ వచ్చేలా ఉండి ఓకే లే బా ఓకే ఓకే ఇట రాత ఇట్రా ఏంటి మా ఏంటి చెప్పు నువ్వేం చదువుకున్నావు క్లాస్ టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నావా అయిపోయింది సార్ ఏమో అయిపోయింది సార్ ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఖాళీ సార్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతుంది ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఎందుకు స్కూల్ పోవడం లేదు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వెళ్ళలేదు సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్ ఏమా ఇంకా పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా పట్టుదల కూడా ఉండాలి నీకు ఇప్పుడు ఎట్లా అయింది ఇది కొత్త కాలనీ జగరేట్ గారి కాలనీలో మెయిన్ వేర్లు అన్ని సార్ అంటే వేరే వాళ్ళు బిల్డింగ్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ ఆడు రేకుల చెడ్డు మోరకొత్తంగా బిల్డింగ్ కింద లేపెట్టారు ఆడు మా బిల్డింగ్ మీద మేకలేడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్క ఫోన్ వచ్చింది సార్ ఎత్తు మాట్లాడుతుంటే చప్పమని లాగేసుకోండి సార్ మెయిన్లో ఇదిగోండి సార్ ఇది అంత చాలా బ్యాడ్ సార్ ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుందా నీకు వస్తుంది సార్ ఆరు వేలు వస్తా ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరం బ్యాటరీ పెండి సార్ నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇమ్మంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పని చేసేది నేర్చుకో నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మని ఇంట్లో కూర్చోవద్దు నువ్వు కూడా ఇంటర్మీడియట్ చేయి చదువుకో జీవితంలో పైకి రావాలి భగవంతుడు ఏదో మనకి వచ్చింది ఓ ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి వస్తావా నాకు నమ్మకమేనా నాకు మాటిస్తావా ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా సరేనా ఓకే ధనలక్ష్మి వెంచర్స్ డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అమలాపురం పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్తో ప్లాట్లు అమకమునకు కలవు అందరికి అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ మీ సొంత ఇంటికలను సాకారం చేసుకోండి ధనలక్ష్మి వెంచర్స్ ఈదరపల్లి ముక్కాంలా బైపాస్ రోడ్ ఆనుకుని మొసల్లపల్లి గ్రామంలో సెల్ డబల్ నైన్ ఫోర్ నైన్ డబల్ టూ సెవెన్ డబల్ టూ సెవెన్ మరియు నైన్ సిక్స్